ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ కోసము అవి మొత్తము 21 టవర్స్ అండి. 21 టవర్స్లో ఆల్మోస్ట్ 16 టవర్స్ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి, కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. నెక్స్ట్ ఇంటీరియర్ ఫర్నిషింగ్ అనేది చేయడం జరుగుతుంది. రిమైనింగ్ ఆల్రెడీ 16 కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. సో నెక్స్ట్ వెనక్కి వస్తే హైకోర్టు. సో ఈ high court basement level already complete అయ్యి ఉందండి. బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ అయిపోయి ఉంది ఆల్రెడీ. మీరు వెళ్ళి చూసినా సరే సైట్లో ఆ బేస్మెంట్ లెవెల్ వర్క్ కంప్లీట్ అయ్యి పైన కన్స్ట్రక్షన్ ఏదైతే ఉంటుందో అది స్టార్ట్ అయింది.
ఓకే.
కాంట్రాక్టర్స్కి కాంట్రాక్ట్ ఇచ్చేసి వాళ్ళు ప్లేస్ ఇన్ అయి కూడా ఉన్నారు, మీరు వర్కర్స్ కూడా ఉన్నారు అందులో. ఎవరైనా వెళ్ళి చూడాలనుకున్నా అక్కడ వెళ్ళి చూస్తే మీకు లైవ్లో కూడా అలాగే ఉంటుంది. సో నెక్స్ట్ కొంచెం ముందుకు వస్తే ఇక్కడ మీకు ఇందాక మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ సెక్రటరియట్, సో హెచ్ఓడి టవర్స్. ఈ 5 టవర్స్ ఏవైతే ఉన్నాయో 5 టవర్స్ కూడా basement level last 5 years back మన honourable chief minister Nara Chandrababu Naidu గారు ఉన్న గవర్నమెంట్లోనే మన బేస్మెంట్ లెవెల్ అనేది కంప్లీట్ అయిపోయి ఉంది. లాస్ట్ 5 ఇయర్స్ కూడా వాటర్లో నానిపోయి ఉన్నాయి, రస్ట్ వచ్చేసింది, ఇంకా కట్టడానికి పనికి రాదు, ఇదంతా కుదరదు అని కూడా చెప్తా ఉన్నారు. అలాంటిది ఏది లేదండి. ఐఐటిని చెన్నై నుంచి మన నిపుణులు వచ్చి దాన్ని టెస్ట్ చేసి ఇది కన్స్ట్రక్షన్కి వర్త్, నిన్ను చెయ్యొచ్చు అని వాళ్ళ దగ్గర సర్టిఫై చేసిన తర్వాతే కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయ్యిందండి. వాళ్ళకు కూడా కాంట్రాక్ట్ ఇచ్చేసాము, కాంట్రాక్ట్స్ ప్లేస్ అయ్యారు, అందులో కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయిపోయి ఉందండి. మీ 5 టవర్స్ ఈ అసెంబ్లీ కూడా పైలింగ్ సెక్షన్ అనేది కూడా కంప్లీట్ అయిపోయి ఉందండి. సో ఇప్పుడు అది కూడా ఇంకా నెక్స్ట్ బేస్మెంట్ లెవెల్ చేయడమేనండి. సో ఇప్పుడు మన మంత్రి నారాయణ గారు చెప్పినట్లు 2 ఇయర్స్ టార్గెట్లో కన్స్ట్రక్షన్ అనేది కంప్లీట్ అవ్వాలి. ఆయన ఆదేశాల మేరకు 2 ఇయర్స్లో ఇది కంప్లీట్ అవ్వాలని టార్గెట్ పెట్టారండి. ఆ విధంగానే వర్క్ జరుగుతుంది. డే అండ్ నైట్స్ వర్క్ జరుగుతున్నాయండి. సైట్లో మీరు వెళ్ళి చూస్తే నెంబర్ ఆఫ్
అంటే శరవేగంగా నిర్మాణాలు అయితే పూర్తవుతున్నాయి అంటారు.
yes exactly. Right now monsoon season అయినా కూడా ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్ పర్పస్ అరౌండ్ అమరావతిలో 30,000 మంది ఎంప్లాయీస్ ఏదైతే వర్క్ పర్పస్ ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడానికి వచ్చారో అరౌండ్ 30,000 వర్కర్స్ ఆల్రెడీ వచ్చి వర్క్ చేస్తున్నారండి త్రూ అవుట్ అమరావతిలో. రోడ్ల
ఇప్పుడు త్రూ అవుట్ అమరావతిలో అతి పొడవైనటువంటి బిల్డింగ్ ఏది? ఐకానిక్ టవరేనా?
అసెంబ్లీ ఎస్ అండి, అన్నిటికన్నా highest tallest tower iconic tower, that is assembly అండి. 230 మీటర్స్ హైట్ అండి. ఇక్కడ నుంచి అమరావతి మొత్తం కనబడిద్దండి.
ఈ సపోర్టింగ్ టవర్స్కి సంబంధించినటువంటి నిర్మాణం ఎంతవరకు పూర్తయింది?
కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది, అవి శరవేగంగా జరుగుతున్నాయి. మీరు అక్కడికి వెళ్తే చూడొచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మన మినిస్టర్ విల్లాస్, మినిస్టర్స్ కోసం ఏవైతే విల్లాస్ ఉన్నాయో ఆ villas almost 60% villas construction complete అయ్యింది. రిమైనింగ్ 40 ఆల్రెడీ వర్కింగ్లో ఉంది, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అండ్ సేమ్ యాజ్ అటువైపు ప్రిన్సిపల్ సెక్రటరీస్ విల్లాస్ కూడా దాదాపు 70% కంప్లీట్ అయినాయి. దీనికన్నా ఒక 10% ముందంజలోనే ఉన్నాయి ప్రిన్సిపల్ సెక్రటరీస్. 70% కన్స్ట్రక్షన్స్ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి.
ఓకే.
మీరు లైవ్లో వెళ్ళినా కూడా వర్కర్స్ అనేవాళ్ళు అక్కడ వర్క్ చేస్తూనే ఉన్నారు. అండ్ నెక్స్ట్ కొంచెం ముందుకు వస్తే అక్కడి నుంచి ఏఐఎస్ ఏదైతే ఐఏఎస్ వాళ్ళకి ఇస్తా అన్న టవర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆల్రెడీ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. పెయింట్స్ కూడా కంప్లీట్ అయి ఉన్నాయి. లోపల ఫర్నిచింగ్ అనేది రెడీ అవుతుంది. నెక్స్ట్ ఇయర్ దాన్ని వాళ్ళకి ఇవ్వాలనేసి టార్గెట్ పెట్టి ఉన్నారు. ఎమ్మెల్యే టవర్స్ కూడా అంతే, ఆల్రెడీ పెయింటింగ్స్ కంప్లీట్ అయిపోయినాయి. లోపల ఇంటీరియర్ ఫర్నిచింగ్ అనేది రెడీ అవుతుంది. ఇది కూడా నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి ఇవ్వాలనేది టార్గెట్ లో ఉంది. మ్యాక్స్ మే వరకు వాళ్ళకి దాంట్లో ఉండాలి, రెసిడెన్షియల్గా వాళ్ళు అక్కడే ఉండాలి అనేది టార్గెట్ ఇచ్చేసారండి. So next AP NRT tower. AP NRT tower వచ్చేటప్పటికి ఆల్రెడీ పైలింగ్స్ కంప్లీట్ అయిపోయిందండి. బేస్మెంట్ లెవెల్ కాంక్రీట్ చేయడం అనేది నెక్స్ట్ ప్రాసెస్ అండి. ఆల్రెడీ పైల్స్ మొత్తం కంప్లీట్ అయ్యి AP NRT tower also fastest construction అండి. చాలా ఫాస్ట్గా కన్స్ట్రక్షన్ అవుతుందండి. సో నెక్స్ట్ ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ గేట్వే టవర్స్ అండ్ రాజ్భవన్. రాజ్భవన్ ఏదైతే కనబడుతుందో ఆల్రెడీ డిపిఆర్ రెడీ అయిపోయింది. దానికోసం ఇది కన్స్ట్రక్షన్ కోసం అని చెప్పి కాంట్రాక్టర్స్ కోసం టెండర్స్ కూడా వేసి ఉన్నారు. అది ప్రాసెస్లో ఉందండి. మీ అందరికీ ఏదైతే ఇది అనేది కంప్లీట్ గవర్నమెంట్ కాంప్లెక్స్ అండి. సిఆర్డీ అనేది ఒక అథారిటీ కాబట్టి దీనిలో నుంచి ఈ మీకు ఇందాక చెప్పాను N11 and N12 road మధ్యలో ఈ N11 రోడ్కి ఎమ్మెల్యే అండ్ ఎమ్మెల్సీ హౌసింగ్స్ మీకు కనిపిస్తున్న దీనికి ఈ N11 road పక్కనే ఉంటుందండి. మన ఇటు నుంచి విజయవాడ నుంచి వస్తే ఫస్ట్ కనపడేది సిఆర్డీఏ భవనం అండి. దాన్ని దాటగానే కనపడే టవర్స్ అనేవి మన ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ కోసం అండి. So that is the total about Amaravati government complex.